కిస్తీల కిస్తీలు వడ్డీలకే అరవై రెండు వేల కోట్లు. తొమ్మిదేళ్లలో ఏడింతలు పెరిగిన భారం. వచ్చే ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ కేటాయింపులపై ఆర్థిక శాఖ కసరత్తు. గత ప్రభుత్వం చేసిన అరవై రెండు వేల కోట్లు ఉందని తేలింది. అరే నాయన, అప్పులున్నాయి లేవంటలే. నువ్వు ఆరు గ్యారెంటీలు ఎంతసేపు ఉన్నా బీఆర్ఎస్ని బూచిగా చూపిస్తా ఉన్నావు. గో అగో దయ్యం ఇగో బూచి, నానా పులి నానా పులి నానా పులి అన్నట్టు చూపిస్తా ఉన్నావు. అప్పులున్నాయి, సరే అభివృద్ధి చేసినా అంటున్నారు. వాళ్ళకి ఎంత చేసినారు, ఏం చేసినారో మీకే ప్రజలందరికీ తెలుసు. అప్పుల పాలు చేసిరా ఏం చేసిరా అని. కానీ కానీ మీరు బీఆర్ఎస్ని బూచిగా చూపించడం పక్కకు పెట్టి ఆరు గ్యారెంటీలు అమలు ఎలా చేస్తారు, డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఇవి చెప్పండి బయటికి. ఆయన అరవై రెండు వేల కోట్ల స్కామ్ చేసిన అంటారు, వడ్డీలకే సరిపోతాయి అంటారు కదా, మరి కట్టండి కట్టండి కట్టండి, వాళ్ళతోటి కక్కియండి. ఇవన్నీ కూడా KCR దాచిన ల్యాండ్ క్రూజర్ త్వరలో రాష్ట్రానికి విజయవాడలోని వీరపనేనిగూడెం ఇండస్ట్రియల్ పార్క్లో ఉన్నాయంటారు. దీన్ని పగడ్బందీగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పక్కా ప్లాన్ చేసుకున్నాడు. ఎందుకు ఏం చేసుకున్నాడు అంటే, నేను కొత్త కార్లు కొనను, నాకు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ KCR కాక ఆయన కోసం కొనిపెట్టిండు కాబట్టి తెలుసు, ఆల్రెడీ ఈయనకు తెలుసు, అధికారులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, సార్ ఇట్లా ఇరవై రెండు కార్లు కొన్నాడు, మూడోసారి అధికారంలోకి వస్తాని, ఆ అధికారంలోకి వచ్చినటువంటి ఏదైతే ఉందో అది ఆ ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు మెల్లగా తీయండి, అది వచ్చినాక మనం తెప్పించుకుందాం, ఎందుకంటే ప్రభుత్వ ఆస్తి కాబట్టి తెప్పించుకోండి. కానీ అదే మీకు సొంత కార్లు అవసరం లేదు కదా, పైసలు రిటర్న్ ఇచ్చేసి ఒక్కొక్క కారు వచ్చేసి నాలుగు కోట్లు, ఇరవై రెండు కార్లు, ఆ ఇరవై రెండు కార్లకు సంబంధించినటువంటి పైసలు తీసుకొచ్చి ప్రభుత్వం ఆదాయం లేదు కాబట్టి ఆదాయం కింద మలుచుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. అదే తర్వాత దిశ డైనమిక్ సంబంధించినటువంటి పేపర్ తీసుకుంటే ఇక మళ్ళీ ఇది పెద్దగా రాదు. తెలంగాణ నేతలపై అమిత్ షా సీరియస్, పార్టీకి నష్టం కలిగించే పనులు చేయొద్దని వార్నింగ్, అలా చేస్తే ఉపేక్షించబోమంటున్న హెచ్చరిక. బీజేపీ రాష్ట్ర నేతలపై కేంద్ర మంత్రి అమిత్ షా సీరియస్ అయ్యారు. పార్టీ నేతలకు గొడవలు పెట్టుకోవడం ద్వారా ప్రత్యర్థి పార్టీలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందన్నారు. పార్టీకి నష్టం కలిగించేలా ఎవరు వ్యవహరించొద్దని, అలా చేస్తే ఎంతటి వారైనా ఉపేక్షించబోమని హెచ్చరించారు. పది సీట్లు ఖాయం, ముప్పై శాతం ఓట్లతో గెలుస్తాం. ఇక ప్రజాపాలన ప్రజాపాలన ప్రజాపాలన. ఇగో ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు అప్లికేషన్లు, రూరల్ ప్రాంతాల్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు, అర్బన్ ఏరియాల్లో నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల మూడు. ప్రారంభోత్సవానికి హాజరైన మంత్రులు, జిహెచ్ఎంసీలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. తెల్లవారుజాము నుంచే సెంటర్ల క్యూ, రేషన్ కార్డులకు పెద్ద ఎత్తున రిక్వెస్ట్లు. ఇది దీనికి సంబంధించి అనుమాల అనుమానాల నివృత్తి నివృత్తి తప్పనిసరి, అప్పుడే కౌలు రైతులకు గుర్తింపు ఈజీ. వారి చేతిలోనే ఇరవై ఐదు లక్షల ఎకరాలు. నీతి ఆయోగ్ ప్రకారమే పద్నాలుగు శాతం. ఏపీలో క్రాప్ కల్టివేషన్ రైట్ యాక్ట్ దుర్దింబరం మార్గ మార్గం భూమి అధీకృత సాగుదారు చట్టం రెండు వేల పన్నెండు. అనుమానాల నివృత్తి తప్పనిసరి అంట, ఎందుకంటే కౌలు రైతుకు సంబంధించి వాళ్ళు పబ్లిసిటీకి ఇగో పబ్లిసిటీకి ప్రజాధనమా, యాడ్ల పేరుతో బీఆర్ఎస్ నిధులు దుబారా. ఢిల్లీ, ముంబై, నాందేడ్లో హోర్డింగ్స్, త్వరలో ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్పై సీఎం రివ్యూ. పదేళ్లలో చేసిన ఖర్చుపై ఆరా. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రకటనల ఖర్చుపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. త్వరలో ఐఎన్పిఆర్ శాఖ అధికారులతో రివ్యూ చేసి ఖర్చుపై ఆరా తీయనున్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం పబ్లి పబ్లిసిటీ కోసం సుమారు రూపాయలు ఏడు పాయింట్ ఐదు వేల కోట్ల వరకు ఖర్చు చేసినట్టు సెక్రటరియట్ వర్గాల్లో టాక్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో ఐఎన్పిఆర్ కోసం వెయ్యి కోట్లు కేటాయించారు. వీటితోనే దశాబ్ది వేడుకల టైంలో దేశవ్యాప్తంగా పబ్లిసిటీ చేసినట్టు తెలుస్తున్నది. ప్రకటనలు నేరుగా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి కాకుండా థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా ఈయన చెయ్యని దందా లేదు, చెయ్యని ఆయన మళ్ళీ ఈయన మహారాష్ట్ర పోయి నూకేస్తా పీకేస్తా అని మాట్లాడిండు. ఆయన మొత్తం వెయ్యి కోట్ల అప్పు, వెయ్యి కోట్లు బ్యానర్లకు దానికి ఐఎన్పిఆర్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లకే వాడిండంట.